గూడూరు డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు YJP town మరియు వెస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. Regional chairman doctor B Krishnamurthy గారు మరియు zone chairman doctor T Sriranjani గార్ల అధికారిక పర్యటన సందర్భంగా సాయంత్రం regional chairman doctor B Krishnamurthy కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంలో ఆయన ఐదు వేల విరాళాన్ని, అలాగే zone chairman doctor T Sriranjani గారు కూడా ఐదు వేల రూపాయల విరాళాన్ని టైలరింగ్ క్యాంపు చైర్మన్ లయన్ రవీంద్రారెడ్డికి అందజేశారు. రెండు గంటల అనంతరం జోన్ చైర్మన్ డాక్టర్ టి శ్రీరంజని గారి ఆధ్వర్యంలో ఇంజనీర్ల దినోత్సవం మరియు పలసరుకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు region chairman doctor B Krishnamurthy, zone chairman doctor T Sriranjani, రెండవ vice district governor M J F lion R V Rao గారు, డిస్టిక్ మూడు వందల పదహారు జే హాస్ట్గా ఎంజేఎఫ్ లయన్ వి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహరించారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు lion Bandla Sudhakar, president lion P Rajendra Prasad, vice president town Sheikh Imtiaz, vice president west club lion Kaveri, tailoring trainer lion Krishnakumar, past president Sanghamitra Lions Club Nellore lion Susheela Lakshmi, S L N Swamy, lion Ravindra Reddy, Muraliraju, Venkata Subbaiah, Venureddy, Baburao, Chandrasekhar Reddy, Hemalatha, Prabhavati, Paramajyothi, Bhaskar Reddy, R Ratnam Goud, P Prasad, Harikrishna Sai, laboratories Murali, B Narender Reddy తదితరులు పాల్గొన్నారు.
ఇతోధికము చేయడానికి అనువైన అవిరళ కృషి చేసి సభ్య దేశాలలో
Thank you sir.
ఉండుటకై నేను సహకరిస్తాను. ప్రపంచ శాంతికై ఇదే నా శాంతి ప్రతిజ్ఞ.
Sir రావు గారు, మా వాళ్ళకి ఒప్పుకోవడం.
నచ్చి నెల్లూరు లయన్స్ క్లబ్ చేరి అనతి కాలంలోనే ఆర్సీ రీజన్ చైర్మన్గా అయినారు. సహాయం చేయాలనేది వీరి తత్వం. వీరికి పరిచయం చేయడం, మన క్లబ్ను విజిట్.
చూడమ్మా, చూడు మా, లేచి లేమ్మా, లేచి తీసుకో అది.
కృష్ణ, మీరేమంటే నిలబడి నిలబడి ఫోటో సరే, మీరు పైకి వెనక్కి వెళ్ళిపోండి. అక్కడ నిలబడండి, వెనక్కి వెళ్ళిపోండి.
ఒకసారి ప్రోగ్రాం జరగటం.
సార్, ఇద్దరికి ఇచ్చారు.
రండమ్మా.
ఇంకా అక్కడ అందాల్సిన వాళ్ళు ఉన్నారు.
మీరు అటు వచ్చి ఫోటో తీసి చాలు చాలు.
ఇదిగో ఇట్లా ఇట్లా ఎక్కడ వాళ్ళు అందరి పేర్లు రావాలా?
ఏం బాబురా బయట
బాబురావు గారు రండి పైకి.
ముందు వస్తారు సార్.
ఉండండి సార్, అట్టే అదే ఫోటో దిగి
తీస్తున్నాం తీస్తున్నాం మేడం.
సార్, మాల పట్టుకోండి సార్.
కావాలని వంచుదా సార్? కావాలని కదా సార్? నిలబడి. ఓకే, ఓకేనా? గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ వార్డులో ఏ ఆ రోజు ఎంతమంది డెలివరీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళకి కావాల్సిన తల్లి బిడ్డకి కావాల్సిన పోషకాహారం, వాళ్ళ పిల్లలకి దుస్తులు అవన్నీ మేము అందజేస్తాం. ఈ మా పర్మనెంట్ ప్రాజెక్టు. అది కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖున ఇక్కడ డిఎన్ఆర్ కమిటీ హాల్లో ప్రతి ఒక్కరికి షుగర్ టెస్టులు చాలామందికి తెలియదు, వాళ్ళకి షుగర్ ఉన్న విషయం తెలియదు. ఆ టెస్టులు కూడా మేము చేస్తూ ఉన్నాము, నెలకు ఒకసారి మాత్రమే. అది కూడా ఇంకా ఎక్కువ సార్లు చేసేదానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మా క్లబ్లో మాకు చాలా ముఖ్యులు ఉన్నారు. మా ఎక్కువ మంది మీకు చెప్పినట్టు మన గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సార్ ఒక లెక్చరరు, ఆయన గవర్నమెంట్ దాంట్లో చేశారు. ఆయనకి ఇప్పుడు ఎయిటీ ఫోర్ ఇయర్స్ మేడం. ఆయన మాకు ఆదర్శం ఆయన. అదేవిధంగా నెంబర్ టూ వచ్చేసి రవీంద్ర రెడ్డి గారు, రెట్టపల్లి స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేసి ఈ లయన్స్ క్లబ్ మీద ఇష్టంతో ఈ క్లబ్లోకి వచ్చి ఆయన కూడా ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా మండల సుధాకర్ గారు, ఆయన హెడ్ మాస్టర్. అట్లా మా క్లబ్లో చాలామంది ఉన్నారు మేడం. వాళ్ళు ఈరోజు టూరుకు పోవడం వల్ల అందరూ శ్రీలంక టూర్లో ఉన్నారు. అనుకోకుండా ఒక ఆఫర్ వచ్చిందని అందరూ వెళ్ళిపోయారు. కావేరి గారికి అంటే కుట్టు సెక్షన్కి ఐదు వేల రూపాయలు ఇప్పుడు నాకు ఇవ్వడం జరిగింది. వెంటనే ఫోన్ పేలో వేసింది, మన మామూలుగా అయితే ఒప్పుకోనని ఫోన్ పేలో వేసిన తర్వాత చెప్తుంది. కాబట్టి ఇలాంటి సేవా దృక్పథంతో పనిచేస్తున్న మన శ్రీరంజని గారికి మన క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిస్వార్థపరుడు, no ego, no ism, only service service అనడంలో మా కృష్ణకుమార్ ఫస్ట్ గుర్తుకొస్తాడు. అంత గొప్ప సేవకుడు. అంటే స్నేహము సేవతో సేవతో పాటు మనం సర్వెంట్స్గా ఫీల్ కావాలా. నేను కోట్ వేసుకుని వచ్చినాను, ఇదేదో పెద్దని కాదు, నేను కూడా సర్వెంట్గా ఫీల్ కావాలి. అవసరమైతే మా వీడీజీ మరి ఆర్వీరావు గారు ఇప్పుడు ఆరు జిల్లాలకు మరి హెడ్, ఆరు జిల్లాలకు, కేవలం మీ గూడూరు టౌన్కే కాదు, ఆరు జిల్లాలకు హెడ్. త్వరలో just one and half years గట్టిగా గవర్నర్ అవుతారు. అప్పుడు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము మనస్ఫూర్తిగా ఆయనకు సంపూర్ణంగా హృదయపూర్వకంగా మరి సహకారాలు అందిస్తాము. మీరు చిన్న క్లబ్బులైనా సరే, చిన్న క్లబ్బులైనా పెద్ద మనసు, దొడ్డ మనసు మీది. మీ యొక్క ఆహ్వానాన్ని నేను స్వీకరిస్తూ వస్తుంటే కొంత ఈ మరి అది అనీజీగా ఉంది, వీళ్ళు ఇంత పెద్దగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారే అని. మేము దీనికి తగిన తగుదమా, మేము తగిన వాళ్ళమా అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే వాళ్ళు హృదయపూర్వకంగా మరి వాళ్ళ స్థాయిని మరిచి, మా వీడీజీ గారు మాకంటే హై క్యాడర్ ఏది లైనిజంలో అయినా సరే ఒకటే అన్నారు, సార్ ఈరోజు మిమ్మల్ని మేము రిసీవ్ చేసుకుంటున్నాము, మీకు మేము ఆతిథ్యం ఇవ్వాలా, మీరు అతిథులు అంటే సరే. మరి ఆయన కూడా మాకు పెద్ద ఆయన కాబట్టి ఆయన మాటలు మేము వినాల్సిందే. కాబట్టి అంతకంటే చూడండి, ఒక్కొక్కరి గురించి చెప్తూ ఉంటే రవీంద్ర రెడ్డి గారు కావచ్చు, మా సుధాకర్ గారు కావచ్చు, నెక్స్ట్ పోతే చంద్రశేఖర్ గారి గురించి చెప్పడము ఎంత చెప్పినా తక్కువే.
సార్, మీ యొక్క జీవితం, మీ యొక్క వ్యక్తిత్వం నిజంగా ఆదర్శనీయం. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాడంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాడంటే సారు ఎంత గొప్ప సేవ చేస్తున్నాడు. సార్, మీరు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగి ఉంటారు. దేవుడు మీకు మంచి మనసు ఇచ్చాడు, మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు ఆయురారోగ్యాలు కలకాలం ఉండాలని మరి దేవుణ్ణి నేను అప్పుడప్పుడు ప్రార్థి ఇప్పుడు పూర్తిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను sir. Thank you, thank you for giving this opportunity. One more point ఏంటంటే, ఇక విజిట్లో జరిగేటి సాధారణ విషయాలు, మేము అడిగే మేము కోరే అంశాలు మరి వీడిజీ టూ గారికి తెలుసు, ఆర్వీరావు గారికి. ఒకటో పాయింట్, మెంబర్షిప్ పెంచండి. రెండో పాయింట్, సేవా కార్యక్రమాలు ఇంకా చేయండి. మూడో పాయింట్, ఎంజేఎఫ్లు చేయండి ఎక్కువగా. మరి ఎల్సిఎఫ్కు ఎంజేఎఫ్లు కట్టండి. ఇలా ఇలా మీ క్లబ్స్ను గుడ్ స్టాండింగ్లో పెట్టండి. ఇవి ఆ లైనిజం టర్మ్స్ మిగతా వాళ్ళకి తెలియదు, లైన్ మిత్రులకు తెలుసు. అంతా నేను మాట్లాడితే బాగుండదు. మా డాక్టరేటు మా శ్రీరంజన్ మేడం గారు.
గారు అయినటువంటి లైన్ సుధాకర్ సార్ గారు, లైన్ శ్రీనివాస్ యాదవ్ గారు గారు లైన్ ఎం జయచంద్రారెడ్డి సార్, మన సెకండ్ విడిజీ ఆర్బి రావు సార్, చంద్రశేఖర్ రెడ్డి గారు, అందరు పెద్దలు. ఇక్కడ వయసులో అందరూ చాలా పెద్దవాళ్ళు. నేను మీ ముందర మాట్లాడే అంత వయసు నాకు లేదు అని అనుకుంటున్నాను, కానీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir. So నేను నమ్మేది ఒకటే, నేను పూజించేది కృష్ణుణ్ణి, కానీ నేను పెద్దగా గుళ్ళకు వెళ్ళను. మాధవ సేవే మానవ సేవ అనేది నాకు చిన్నప్పటి నుంచే మా నాన్న లయన్స్ క్లబ్ లో ఉన్నారు. సో లయన్స్ క్లబ్ ద్వారా ఆ అలవాటు చేశారు మాకు, సర్వీస్ చేయండి అనేసి. కానీ చాలా లేటుగా వచ్చాను లయన్స్ క్లబ్కి, క్షమించాలి. నాలుగేళ్ల ముందు మన ఆర్సీ గారైనటువంటి మా సార్ ప్రోత్సాహంతో నేను జాయిన్ అయ్యాను సార్. సో నేను నాకు ఒక ఇరవై ఏళ్ళ సర్వీస్ ఉంది టీచింగ్లో, టూ థౌజండ్ టూ నుంచి టీచింగ్లో ఉన్నాను నేను. సో గవర్నమెంట్ జాబ్ అయితే రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. సో ఇక్కడికి నెల్లూరుకి నేను ఉత్తరాంధ్రలో వర్క్ చేశాను సార్, సర్వీస్ కమిషన్ మీద అపాయింట్ అయ్యి. ఇక్కడికి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చాను నేను నెల్లూరుకి. రాగానే ఫస్ట్ రెడ్ క్రాస్ జాయిన్ అయ్యాను. రెడ్ క్రాస్ వాళ్ళు ఎందుకో నాకు ఆకర్షించారు, వెంటనే జాయిన్ అయ్యాను. ఆ తర్వాత మన కృష్ణమూర్తి సార్ గారు ప్రోత్సాహంతో నేను రెడ్ క్రాస్ మన లయన్స్ క్లబ్లోకి వచ్చాను. సో నాకు వీలైనన్ని సేవలు నేను సార్ చెప్పినంత స్పీచ్కి నేను అర్హురాలు కాదు. నేను యాక్చువల్గా నాకు వీలైనన్ని సర్వీస్ చేస్తున్నాను నేను. మా కాలేజ్లో లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్షిప్లో నేను చేసిన ఒక మంచి ప్రోగ్రామ్ ఏంటి అంటే, చదువుకున్నాం కాబట్టి ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ లాగా కోరమాండల్ ఇంటర్నేషనల్ తిరుపతి వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ అప్లై చేసి ఒక పదమూడు లక్షలు తెప్పించాను కాలేజ్కి. దాంట్లో ఐదు లక్షలతో ఒక కుట్టు శిక్షణ కేంద్రాన్ని పెట్టి సింగర్ మెషిన్స్ మొదలై వచ్చేసాయి అన్నమాట.
పవర్తో రన్ అయ్యే మిషన్స్ ఒక పదిహేను మందికి తెప్పించి మా కాలేజ్లో ఉన్న పిల్లల యొక్క తల్లులని ఇంటర్వ్యూలు చేసి ఎవరికైతే వాళ్ళు స్వతంత్రంగా ఒక ఒక చిన్న బిజినెస్ సెటప్ చేసుకోవాలో, సంపాదించుకోవాలి, గౌరవంగా బతకాలి అనుకున్న వాళ్ళని వంద మందిలో ఒక పదిహేను మందిని సెలెక్ట్ చేసుకొని మేము వాళ్ళని ఒక మూడు నెలలు కుట్టు శిక్షణ కేంద్రంలో మా కాలేజ్లోనే ఇచ్చి వాళ్ళ మెషిన్స్ వాళ్ళకి ఇచ్చేసాం సార్. దీనికంతా వాళ్ళ ట్రైనర్ గారి దగ్గర నుంచి అంతా దాదాపు ఐదున్నర లక్ష అయింది. సో నా వంతుగా ఒక ముప్పై నలభై వేలు పెట్టుంటానేమో, మిగతా అంతా కోరమండల్ వాళ్ళే ఇచ్చారు. అది సక్సెస్ఫుల్గా జరిగింది. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అంటే వ్యాలిడిక్టరీ సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు ఈ ఇయర్ కూడా మళ్ళీ శాంక్షన్ చేస్తాము అని చెప్పారు. అలాగనే ఒక ఒక ఆరు లక్షలు పెట్టి ఆర్ఓ ప్లాంట్ తెప్పించాను. ఇంకా మామూలుగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను టౌన్లో చేయాల్సిన చాలా సర్వీస్ యాక్టివిటీస్ చేశాము. మాకు ముందున్నటువంటి పాస్ట్ ప్రెసిడెంట్ సునీత మేడం కావచ్చు, స్వర్ణమాల్య మేడం కావచ్చు, పర్వీన్ మేడం కావచ్చు, మా క్లబ్ చిన్నదైనప్పటికీ సర్వీస్ యాక్టివిటీస్ చాలా బాగా చేస్తున్నాం సంఘమిత్రాలో. సో ఈ ఇయర్ నన్ను జెడ్సీగా పెట్టి గూడూరు లయన్స్ క్లబ్కి, అలాగనే సూళ్ళూరుపేట, నెల్లూరుకి నాలుగిటికి ఒక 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 మంచి గౌరవం ఇచ్చారు నాకు. సో నాకు వీలైనన్ని చేస్తాను. సో నేను అందరికీ ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మాకు గవర్నర్ గారు ఇచ్చినటువంటి ఫోకస్ ఆన్ the goal అనేది ఇయర్ నినాదం. మన గోల్ ఏంటి అంటే మనం సర్వీస్ యాక్టివిటీస్ని ఇంకా మనం పెంచడం, బాగా చేయడం, చేసిన సర్వీస్ యాక్టివిటీస్ని అన్ని రికార్డ్ చేయడం. సో నేను మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా చెప్పాను సార్, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎవరైతే సర్వీస్ యాక్టివిటీస్ ఎక్కువ చేసి రికార్డ్ చేస్తారో నా వంతు సాయంగా వాళ్ళకు ఒక ప్రైజ్, ఒక మూడు వేలు క్యాష్ ప్రైజ్ ఇస్తానన్నాను. అలాగనే ఎవరైనా ఎంజేఎఫ్ నా లై క్లబ్స్ కింద ఎంజేఎఫ్ ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి ఒక వంద డాలర్లు నా తరఫున స్పాన్సర్ చేస్తాను అని చెప్పాను. సో ఇలా నాకు చాలా సంతోషంగా ఉంది. మనకి లై ఇక్కడ గూడూరు వెస్ట్ అనే ఒక కొత్త లయన్స్ క్లబ్, నేను జెడ్సీగా ఉన్నప్పుడు మన R V Rao sir sir Chandrasekhar Reddy sir ప్రోద్బలంతో ఇక్కడ కొత్త క్లబ్ స్థాపించారు. చాలా ఆనందంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది అది నాకు. సో ఇంకా మెంబర్స్ని పెంచాలి అని కోరుకుంటున్నాను. సో నా వంతుగా నేనేమైనా చెయ్యాలి అని నాకు ఆర్వి రావు సార్ కానీ, చంద్రశేఖర్ రెడ్డి సార్ కానీ, ప్రెసిడెంట్స్ కానీ, మేడం ఇది మీరు చేస్తే మాకు కొంచెం యూస్ అవుతుంది అని నాకు చెప్తే ఖచ్చితంగా నాకు వీలైనంత సర్వీస్ నేను మీ క్లబ్స్కి చేస్తాను సార్.
ఆహ్వానించి ఇటు తల్లిదండ్రులకు విద్యార్థులకు మంచి సందేశం ఇచ్చాము. తర్వాత నెక్స్ట్ వెంటనే మన మురళీరాజు సార్ గారు ఒక అమ్మాయి కాలేజీ ఫీజు కట్టేటందుకు పదివేలు సహాయం చేశాడు మురళీరాజు గారు. అంతకుముందు మన ప్రభాకర్ రాజు గారు హాస్పిటల్ కార్యక్రమం, హాస్పిటల్లో తల్లి పిల్లల కార్యక్రమం, తల్లి పిల్లలకు కావాల్సిన వస్తువులు వస్తువులంతా కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఐదో తారీఖున నేను హాస్పిటల్ గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో తల్లి పిల్లలకు కావాల్సిన పోషకాహారాలు అన్ని ఏర్పాటు చేశాము. రీసెంట్గా టీచర్స్ డే సెప్టెంబర్ ఐదో తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం మన క్లబ్లో ఉన్న ఉపాధ్యాయులందరూ ముఖ్యమైన ఉపాధ్యాయులను ఆహ్వానించి వారి సేవలను గుర్తించి ఒక ఐదు మంది ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తించి సేవా కార్యక్రమాలు నిర్వహించాము. అదే క్రమంలో ఈ నెలలో చేయాల్సిన కార్యక్రమాలు క్యాలెండర్ ఈవెంట్స్ చేస్తున్నాము. మిగిలిన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతున్నాము. క్లబ్ సభ్యులను పెంచేటందుకు కూడా కృషి చేస్తున్నాము. నెక్స్ట్ ఆర్వీ రావు.
అసౌకర్యంగా ఉంది, వాళ్ళకి సరైనటువంటి వసతులు లేవు సార్ అని చెప్పి అనగానే వెంటనే స్పందించి తన యొక్క సొంత అమౌంట్ మాకు అందజేసి పిల్లల యొక్క భవిష్యత్తుకి సహకరించినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఇప్పుడు అంతకంటే కూడా గొప్ప వ్యక్తి ఆదర్శ కృష్ణమూర్తి గారు. ఇప్పుడు ఆదర్శ కృష్ణమూర్తి గారిని గురించి కొంచెం పరిచయం చేయవలసిందిగా మా క్లబ్ మాస్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్ఎల్ఎన్ స్వామి గారిని కోరుతున్నా.